Breaking news, M L A Danam Nagender సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ లో మిగిలేది కేవలం నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే అని danam nagender అంటున్నారు. త్వరలో కాంగ్రెస్ లో బీఆర్ఎస్ ఎల్పీ విలీనం జరుగుతుంది అని danam nagender అంటున్నారు. బీఆర్ఎస్ ఆఫీస్ ని కేటీఆర్ కార్పొరేట్ కంపెనీలా నడిపాడు అని danam nagender విమర్శిస్తున్నారు. danam nagender కేసీఆర్ను కలవాలి అంటే ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా దొరికేది కాదు అని danam nagender చెప్తున్నారు. ఒకవేళ దొరికిన గంటల తరబడి ఎదురు చూడాల్సి వచ్చేది, గంటల తరబడి వెయిట్ చేయించేవారు అని danam nagender విమర్శిస్తున్నారు. కాంగ్రెస్లో స్వేచ్ఛ ఉంది కాబట్టి ఎమ్మెల్యేలు చేరుతున్నారు అని danam nagender చెప్తున్నారు. danam nagender కూడా బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో చేరిన వారే. బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలను పురుగుల్లా చూసేవారు, అందుకే విలువ లేని చోట ఉండలేక కాంగ్రెస్లో చేరుతున్నారు అని danam nagender చెప్తున్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో కేటీఆర్ బినామీలు వేల కోట్ల రూపాయల డబ్బులు దండుకున్నారని danam nagender విమర్శిస్తున్నారు. త్వరలో సాక్ష్యాలతో సహా బయట పెడతాను అని danam nagender అంటున్నారు. సొంత కుటుంబ సభ్యురాలు కవిత జైల్లో ఉంటే ఆమెను బయటకు తీసుకురాకుండా రాజకీయం చేస్తున్నారు అని danam nagender తీవ్రమైన విమర్శలు చేశారు. danam nagender ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
చాలా మంది వస్తున్నారు. ఇంకా రేపు నేను అనుకుంటే ఇంకొక ఆరు మంది రేపు జాయిన్ అవుతున్నారు, రేపు ఎల్లుండో. మొత్తానికి మాత్రం ఈ పదిహేను రోజులలో మొత్తం కూడా మెర్జ్ అయిపోయేది గ్యారంటీ. మిగిలేది ఒక ఇద్దరు ముగ్గురు మిగులుతారు. ఆ మిగిలిన వాళ్ళు కూడా ఇక ఏమంటారు, అది ఎటు పోవాలన్నా అటు పోవాలా అని ఆలోచనలు ఉంటారు తప్ప, అయోమయ పరిస్థితుల్లో మిగిలిపోయిన వాళ్ళు ఉంటారు తప్ప మనస్ఫూర్తిగా ఉండే వాళ్ళు మాత్రం ఎవరు ఉండరు అక్కడ. మనసు అనేవాడు ఉన్నవాడు, ఆత్మగౌరవం ఉన్నవాడు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నవాడు మాత్రం వాడు ఉండడు. ఇప్పుడు చెప్తా ఉన్నాడు కేటీఆర్ గారు, ఇవాళ పేపర్లో చూశాను, ఏం చెప్తున్నా అంటే టీడీపీ లాగా రీజనల్ పార్టీ స్ట్రాంగ్ కావాలంటే టీడీపీ లాగా ఉండాలి అన్నారు. టీడీపీ లాగా ఉండాలంటే అక్కడ పార్టీ ఉన్నటువంటి నాయకుడికి లక్షణాలు ఉన్నాయి. ఆ పార్టీని ఎట్లా కాపాడుకోవాలని చెప్పి ఎన్ని కష్టాలు వచ్చినా ఆ పార్టీని కాపాడుకోవడానికి, ఎమ్మెల్యేలు కాపాడడానికి, ఎమ్మెల్యేల మరి మనోధైర్యానికి, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఇచ్చే మర్యాద కానీ, ఎమ్మెల్యేలకు ఇచ్చేటువంటి ఇంపార్టెన్సీ కానీ ఇక్కడ ఇచ్చారా మీరు? ఒక ఎమ్మెల్యేకి ఒక ఇంపార్టెన్సీ ఇచ్చారా? ఒక ఎమ్మెల్యే వస్తే గంటల తరబడి కూర్చోబెట్టి నీకున్నటువంటి ఒక కోటరీ, నీకున్నటువంటి వీళ్ళని మాత్రమే నువ్వు కేటీఆర్ గారు వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ని ఎవడోడో జైల్లోకి పోయిన కూడా తీసుకొచ్చి ఇలా వేల కోట్ల రూపాయలు సంపించి సంపాదించి ఇచ్చావు. ఎలా ఇచ్చావు? అలాంటి వాళ్ళని పేర్లు మేము తీస్తాం ఒక రోజు. మా దగ్గర మొత్తం ఉన్న చరిత్ర ఉంది. వాడు గుండు శ్రీధర్ గాడు ఒకడు ఉన్నాడు, వాడు పని చెప్తాం, వాడు వాడు అయిన మొత్తం బేనామీ మొత్తం. అలా చాలా మంది ఉన్నారు. పేర్లు మేము చెప్పుకుంటూ పోతే అందరు పనులు బయట పెడతాను నేను గ్యారంటీగా. విన్నావా? సత్యం రామలింగరాజు గారు, తేజరాజు ఎక్కడుండి ఏం ఎంత పొరపాటు చేసి ఎంత చేస్తే ఎట్లా సంపాదించి ఇచ్చారు? ఇప్పుడు ఆ రాజేష్ రాజు వీళ్ళందరూ ఎట్లా సంపాదించారు?
వీళ్ళందరూ ఎట్లా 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 వందల ఎకరాలు వేల ఎకరాలు ఎట్లా గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా తీసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు? ఏ ఏ దేని వల్ల చేయగలుగుతున్నారు వాళ్ళు? కేటీఆర్ అండా చూసుకునే కదా. కాబట్టి వీళ్ళందరికీ మేము తప్పకుండా అవన్నీ మొత్తం చరిత్ర నా దగ్గర ఉంది, బయట పెడతా ఇలా చరిత్ర అంతా సమయం వచ్చినప్పుడు. ఏదో danam nagender మీద యాంటీ డిఫెక్షన్ వేస్తాము, వెయ్యవా ఉడొద్దంటు నేను ఏడా వద్దన్నా నేను కోట్ల నేను కూడా కోట్లనే తెలుసుకుంటా, ఉడొద్దంటూ నేను అదే అని నీకు వేసే అధికారం ఉంది, వద్దంటలే నేను తప్పకుండా నీవు వెయ్యాలి, వేస్తే దానికి జవాబు నేను చెప్పుకోవాలి. కానీ నువ్వు వేసే లోపల నీ పార్టీ ఉంటుంది మా చూసుకో ముందుగా. ఈరోజు చాలా మంది వస్తున్నారు. ఇంకా రేపు నేను అనుకుంటే ఇంకొక ఆరు మంది రేపు.
danam nagender సంచలన విషయాలు మాట్లాడటమే కాదు, తీవ్రమైన ఆరోపణలు కూడా చేశారు. కవితను బయటకు తీసుకురాకుండా రాజకీయం చేస్తున్నారన్నారు. బీఆర్ఎస్లో కేవలం నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే మిగులుతారన్నారు. ఇప్పుడు రేపు ఎల్లుండో ఆరుగురు ఎమ్మెల్యేలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. త్వరలో మిగిలిన వారందరూ కూడా వచ్చేస్తారు అని danam nagender సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనిపై మాట్లాడటానికి, సమాచారం అందించడానికి మా ప్రతినిధి మధు మనకి అందుబాటులో ఉన్నారు. మధు, danam nagender ఆరోపణలు చేయడమే కాదు, సంచలన విషయాలు కూడా మాట్లాడారు. బీఆర్ఎస్లో మిగిలేది నలుగురే, అందరూ కాంగ్రెస్లోకి వచ్చేస్తారు అని. సో ఏం జరుగుతోంది? వీటిని అడ్డుకోవడానికి బీఆర్ఎస్లో ఏం జరుగుతోంది? కాంగ్రెస్ నేతలతో ఇంకా ఎవరెవరు, ఇప్పటికే ఆరుగురు ఉన్నారని చెప్తున్నారు, ఇంకెవరెవరు టచ్లో ఉన్నారు?
ఎగ్జాక్ట్లీ ఆల్రెడీ ఈరోజు సాయంత్రం ప్రకాష్ గౌడ్ రాజేంద్రనగర్ ఎమ్మెల్యే జాయిన్ అవుతున్నారు. ఆయన కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇప్పటికే ఆయనకు సంబంధించినటువంటి అనుచర గణంతో ఆయన ఈరోజు రేవంత్ రెడ్డి సమక్షంలో రేవంత్ రెడ్డి నివాసంలోనే జాయిన్ కానున్నారు. బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం చేసుకోవడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు జరుగుతా ఉన్నాయి. మొత్తం ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలని పార్టీలో జాయిన్ చేసుకోవడానికి రంగం సిద్ధమైంది. ఇప్పటికీ మొత్తం ఏడుగురు ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు. ఈ రోజు జాయిన్ అయిపోయేటువంటి ఎమ్మెల్యేతో కలుపుకుంటే ఎనిమిది మంది. రేపు ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. వరుసగా అసెంబ్లీ సమావేశాలు, ఈసారి బడ్జెట్ సమావేశాలు ఇరవై నాలుగు తారీఖున ప్రారంభం కానున్నాయి. అంతకంటే ముందుగానే భారీ ఎత్తున జాయినింగ్స్, బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం చేసుకోవడం ఇవన్నీ చకచకా జరిగిపోతా ఉన్నాయి. ఆ జరిగిపోవడానికి రంగం సిద్ధమైంది. హై ముఖ్యంగా హైకమాండ్ నుంచి ఏఐసిసి నేతల నుంచి క్లియరెన్స్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ఎల్పీని సిఎల్పిలో విలీనం చేసుకోవడానికి ప్రక్రియ వేగవంతమైంది. మనం చూసాం గతంలోనే ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విషయంలో, జాయిన్ అయిన ఎమ్మెల్యేల విషయంలో అనర్హత పిటిషన్ వేస్తూ ఆ హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టు నుంచి తర్వాత స్పీకర్ కు ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఆ హైకోర్టు నోటీసు జారీ చేసింది. వారిపైన చర్యలు తీసుకోవాలని స్పీకర్ దాన్ని పెండింగ్ లో ఉంచారు. ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి త్వరలోనే సుప్రీంకోర్టును ఆశ్రయించడానికి సుప్రీంకోర్టు నేతలతో బీఆర్ఎస్ పార్టీ నేతలు సంప్రదింపులు చేస్తా ఉన్నారు. సుప్రీంకోర్టుకు సంబంధించిన అడ్వకేట్స్ తో సంప్రదింపులు చేస్తా ఉన్నారు. సో ఇవన్నీ జరుగుతా ఉండగానే అసలు బీఆర్ఎస్ ఎల్పీనే లేకుండా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యేలోగల కేవలం అసెంబ్లీలో అత్యంత తక్కువ మంది ఉండేలా, అంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, తర్వాత వారి సంబంధించినటువంటి కీలకంగా ఉండేటువంటి నాయకులు కొద్ది మంది, సికింద్రాబాద్ ఎమ్మెల్యే, ఆ తర్వాత జనగాం ఎమ్మెల్యే, ఆ తర్వాత కొద్దిమంది ఆయనకు సంబంధించినటువంటి అత్యంత అనుచరగణం వాళ్ళు మాత్రమే ఉండాలా, మిగతా అందరినీ కూడా బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేసుకోవాలనేటువంటిది కాంగ్రెస్ పార్టీ వ్యూహంగా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా జిహెచ్ఎంసీ సరౌండింగ్ లో బంపర్ మెజార్టీతో బీఆర్ఎస్ ఎన్నికల్లో గెలిచింది. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయినప్పటికీ కూడా ఈ జిహెచ్ఎంసీలో ఒక్క సీటును కూడా కాంగ్రెస్ గెలవకపోవడం పైన కేవలం ఇబ్రహీంపట్నం మినహాయిస్తే జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి అందరి ఎమ్మెల్యేని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించాలి అనేటువంటిది నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రకంగా చూస్తే ఈ రోజు జాయిన్ అయ్యేటువంటి ప్రకాష్ గౌడ్ తో పాటు ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి, అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేషు, ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, ఇలా మొత్తం ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకోవడానికి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, అలాగే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్, వీళ్ళందరి పేర్లు వినిపిస్తా ఉన్నాయి. వీరందరూ ఒక రెండు రోజుల్లోనే, ఈ రోజు ప్రకాష్ గౌడ్ జాయిన్ అయిన మరుసటి రోజే వీరంతా పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మరికొద్ది సేపట్లో Hyderabad చేరుకోనున్నారు ప్రకాష్ గౌడ్ ఎమ్మెల్యే. తిరుపతి నుంచి నేరుగా Hyderabad వస్తున్నారు, కుటుంబ సభ్యులతో వెళ్లారు. ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత అనుచర గణంతో భారీ ర్యాలీతో రేవంత్ రెడ్డి నివాసానికి చేరుకొని ఆయన జాయిన్ కానున్నారు. సో danam nagender సంచలన విషయాలలో ఆయన గత మొదటి నుంచి చెప్తా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీని వీడండి, ఆత్మగౌరవం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా అందులో ఉండొద్దు అని స్టేట్మెంట్ చేస్తా ఉన్నారు.
కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ఏం చేయబోతోంది?
అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాపాడుకోవటానికి ఏం చేయబోతోంది?
ఎగ్జాక్ట్లీ ఇప్పటికే పలు దఫాల్లో వారందరికీ భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు ఎమ్మెల్యేలతో. రానున్నటువంటి రోజుల్లో మళ్ళీ బీఆర్ఎస్ ను ప్రజలు ఆదరిస్తారు, ఆరు నెలల లోపలనే కాంగ్రెస్ పైన తీవ్ర వ్యతిరేకత రానుంది, ఇప్పుడున్న పరిస్థితి అంతా ఉల్టా పల్టా కానుంది అనేటువంటి కేసీఆర్ భేటీలో చెప్పారు. అయినప్పటికీ కూడా ఎమ్మెల్యేలు మెట్లేదు, మనం చూస్తా ఉన్నాం వరుసగా చేంజ్ అవుతా వస్తా ఉన్నటువంటి పరిస్థితి. ప్రకాష్ గౌడ్ లాంటి ఎమ్మెల్యే అయితే నేరుగా ఆయన స్పష్టం చేశారు. rtv అడిగినటువంటి క్వశ్చన్ కి ప్రకాష్ గౌడ్ నేను చనిపోయేంత వరకు ఆ బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాను, రాజకీయ జీవితం బీఆర్ఎస్ తోటే ముగుస్తుందని స్టేట్మెంట్ చేశారు.
Right
అయినప్పటికీ కూడా ఆయన పార్టీ మారుతున్నటువంటి పరిస్థితి. ఈ మధ్య కాలంలో ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో భేటీ అయినటువంటి ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారుతా ఉన్నారు. రీసెంట్ గా ప్రకాష్ గౌడ్ కూడా భేటీ అయ్యారు. సో ఎవరెవరు పార్టీ ఉంటారు, ఎవరెవరు పార్టీలు వీడతారు అనేటువంటిది చర్చ కొనసాగుతా ఉంది. సో కాంగ్రెస్ నుంచి చాలా క్లియర్ క్లస్టర్ గా వాళ్ళొక విషయం చెప్తా ఉన్నారు, అందరూ ఆ బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు ఎమ్మెల్యేలు అనేటువంటి ఒక అంశాన్ని చెప్తా ఉన్నారు. అయినప్పటికీ ఇందులో రహస్యంగా ఒక రహస్య ఎజెండా ఏం జరుగుతుంది అనేటువంటిది, వీళ్ళు కాంగ్రెస్ తీసుకోకపోతే బీజేపీలోకి వెళ్లే అవకాశం ఉంది ఎమ్మెల్యేలు అనేటువంటి చర్చ జరుగుతోంది. బీజేపీని బలపడొద్దు అంటే, బీజేపీ రాష్ట్రంలో బలపడొద్దు అంటే పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేను కాంగ్రెస్ లోకి తీసుకోవాలనేటువంటిది కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నటువంటి చర్చ జరుగుతుంది.
right right Madhu, Danam Nagender సంచలన విషయాలు మాట్లాడారు. బీఆర్ఎస్ లో కేవలం నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే మిగులుతారు అని danam nagender అంటున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ లో బెనామీల ద్వారా కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి వివరాలు త్వరలో బయట పెడతాను అని danam nagender అంటున్నారు.
ఇప్పటికే ఆరు ఆరుగురు ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు. రాబోయే రెండు మూడు రోజుల్లో మిగిలిన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లో టచ్లో ఉంటారు. కాంగ్రెస్లో ఆత్మ గౌరవానికి స్థానం ఉంది. బీఆర్ఎస్లో ఒక ఎమ్మెల్యే కేసీఆర్ను కలవాలి అంటే గంటల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉండేది అని danam nagender చెప్తున్నారు. బీఆర్ఎస్ను కేటీఆర్ ఒక కార్పొరేట్ కంపెనీలా నడిపారని danam nagender ఆరోపిస్తూ ఉన్నారు. త్వరలో మొత్తం బీఆర్ఎస్ ఖాళీ అయిపోబోతోంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి మొత్తం ఎమ్మెల్యేలు రాబోతున్నారు. నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే బీఆర్ఎస్లో మిగులుతారు అంటూ danam nagender మాట్లాడారు.